రాజకీయాల్లో ఏ రకంగా రాజకీయాలకు రావడం జరిగిందో దేశ ప్రజలందరూ కూడా తెలుసు. ఆ రోజు ఇందిరాగాంధీ గారు చంపబడ్డ తర్వాత వారు అత్యవసర పరిస్థితులలో రాజీవ్ గాంధీ గారిని ఆ రోజు రాజకీయాల్లో ఇమీడియట్లీ రావాల్సిన పరిస్థితి, ఇందిరాగాంధీ గారి యొక్క మరణము. అప్పుడు యావత్ భారతదేశంలో ఆ బాధలో మరి రాజ్య పరిపాలనలో ఎవరు అని అన్నప్పుడు రాజీవ్ గాంధీ గారే ఉండాలి అని ఆ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా రాజీవ్ గాంధీ గారిని మీరు ప్రధానిగా ఉండాలి అన్న సందర్భంలో అప్పుడు రాజీవ్ గాంధీ గారి యొక్క వయసు 40 సంవత్సరాలు. 40 సంవత్సరాలకి వారు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యావత్ కూడా అందరి ఆహ్వానం మేరకు, అందరి యొక్క అభిప్రాయం మేరకు 40 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఈ దేశానికి కావడం జరిగింది. అది ఒక చరిత్ర. రాజీవ్ గాంధీ గారు వారు ఒక పైలట్ అనేది కూడా అందరూ కూడా తెలుసు. రాజీవ్ గాంధీ గారు ఒక సాధారణమైన జీవితం అంటే ఇందిరాగాంధీ గారు అంటే ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్టయితే మనము ఈ 4-5 రోజులు మన ప్రెస్ మీట్ల ద్వారా ఆనాడు మోతీలాల్ నెహ్రూ కానివ్వండి, లేదా జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు అంటే చూడండి, రాజీవ్ గాంధీ గారు ఒక సాధారణమైన జీవితం, ఒక పైలట్గా ఆయన జీవితాన్ని గడుపుతున్నారు. మరి వాళ్ళ చరిత్ర తీసుకుంటే మరి ఆ రోజు 18 సంవత్సరాలు మరి అటు నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉండే, 16 సంవత్సరాలు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండే. అంటే దాదాపు 33 సంవత్సరాలు, 33 సంవత్సరాలు జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఆ వారసుడు, ఆ వారసత్వము, ఆ వారసుడు మరి రాజీవ్ గాంధీ గారు.
వారు 33 సంవత్సరాల ప్రధానమంత్రి ఇంట్లో నుంచి ఉన్నటువంటి ఆ వారసుడు రాజీవ్ గాంధీ గారు ఒక పైలట్గా సాధారణమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి సందర్భం ఉంది. ఇది ఈరోజు మీడియా ద్వారా యావత్ సమాజంలో అంటే అంత పెద్ద పెద్ద స్థిరాస్తులు ఉన్న కుటుంబము, తర్వాత ప్రధానమంత్రుల కుటుంబము, వారసుల కుటుంబము, ఇలాంటి యొక్క నేపథ్యము, ఇలాంటి ఉన్నటువంటి, ఇలాంటి చరిత్ర ఉన్నటువంటి ఆ యొక్క కుటుంబంలో ఒక సాధారణమైన వ్యక్తిగా ఆ రాజీవ్ గాంధీ గారు పైలట్గా పనిచేసుకుంటున్న సందర్భంలో ఇందిరాగాంధీ గారు చనిపోవడం, ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ లెవెల్లో వారిని వారి ప్రధానమంత్రి చేయడం జరిగింది. ప్రధానమంత్రి అయినాక కూడా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అనే ఫీలింగ్ వారు పనిచేయలేదు. ఎక్కడ కూడా ప్రధానమంత్రి ఒక ఫీలింగ్ కూడా ఆయన చూపించలేదు. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజల మధ్యలో ఉంటూ ఒక సర్వీస్ ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా ఒక మనమందరం చిన్నగా చూసిన చరిత్ర చూసిన ప్రజల మధ్యలో ఒక ఎంప్లాయీగా ఆయన ప్రధానమంత్రిగా ఫీల్ అయి పనిచేయలేదు రాజీవ్ గాంధీ గారు. ఒక ఎంప్లాయీగా దేశ ప్రజలకు సర్వీస్ చేసే ఒక ఎంప్లాయీగా పనిచేసినట్టుగా మన చరిత్ర మనకు రాజీవ్ గాంధీ గారి యొక్క పరిపాలన మనకి ఇక్కడ కనబడుతుంది. అలాంటి భావాలు ఉన్నటువంటి వ్యక్తి ఈ సమాజాన్ని ఒక పైలట్గా ఎంతో స్టడీ చేసి ఉండే సాధారణమైన వ్యక్తిగా 33 సంవత్సరాల ప్రధానమంత్రి ఉన్న కుటుంబంలో యొక్క వారసుడు రాజీవ్ గాంధీ గారు ఒక పైలట్గా అనేక అనుభవాలను తాను తెలుసుకున్నాడు. వాళ్ళు ప్రజలు ఏ రకంగా జీవిస్తున్నారు, ఎట్లా బ్రతుకుతున్నారు, భవిష్యత్తులో ఒక చక్రవర్తి కొడుకు చక్రవర్తి, రాజు కొడుకు రాజు అయ్యే వారసత్వాలు ఉన్న కాలంలో కూడా మరి ప్రజలు మీద అవగాహన చేసుకునే యొక్క పద్ధతిలో ఆ యొక్క వారసులను పెంచేవారు. అట్లాగే ఆనాడు రాజీవ్ గాంధీ గారు కూడా అదే పద్ధతిలో ఇప్పుడు మనం చూస్తున్నాం, రాజీవ్ గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీ గారు చూస్తున్నాము. సేమ్ ఆయన కూడా ఆ రోజు ఆ తండ్రి రాజీవ్ గాంధీ గారు ఏ రకంగా అయితే సాధారణమైన ఒక మనిషిగా ప్రజల మధ్యలో ఉంటూ ఒక కుటుంబము ఇంకో కుటుంబము ఇంకో కుటుంబంలో వాళ్ళ జీవితాల యొక్క అవగాహన కల్పించుకునే దాంట్లో ఆ రోజు ఎట్లయితే రాజీవ్ గాంధీ గారు అట్లాగే ఈరోజు ఒక రాహుల్ గాంధీ గారు. అంటే ఆ బ్లడ్ అట్లనే పనిచేస్తున్నారు, ఆ బ్లడ్ అట్లనే పనిచేస్తున్నారు. అయితే వారు ప్రధానమంత్రిగా ఇక ప్రజల పరిపాలన కొనసాగిస్తున్న క్రమంలో వారు ఒక 3-4 అంశాలు వారున్న ఆ షార్ట్ టైంలో వారున్న చూడండి. ఈరోజు ఆ రోజు ఆ టెలికమ్యూనికేషన్, ఆ IT sector, ఈ టెక్నాలజీని తీసుకురావడం వల్ల, ఈ దేశానికి తీసుకురావడం వల్ల ముందు చూపుతోటే ఈరోజు మన పరిస్థితి ఏంటిది? ఆ రోజు ఇంకో విషయం తెలవాలి. ఇప్పుడు హైటెక్ సిటీ ఎవరు కట్టిర్రు, లేదా చంద్రబాబు నాయుడు గారి పేరు చాలాసార్లు వస్తుంటుంది మనకు, అదేమి తప్పని అంటలేదు. ఎందుకంటే మనం చంద్రబాబు నాయుడు గారినే చూసినాం ఆ టైంకి. దాని తర్వాత మనం రాజశేఖర రెడ్డి గారిని చూసినాం. దాని తర్వాత మనము రోశయ్య గారిని చూసినాం. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూసినాం. అయితే ఆ రోజు కమ్యూనికేషన్ IT టెక్నాలజీని భారతదేశంలో ఎప్పుడైతే వారు మొదలుపెట్టిరో, ఇంట్రడ్యూస్ చేసిరో, ముందు శంకుస్థాపన ఇమీడియట్ అన్ని రాష్ట్రాలు ఓకే, అన్ని రాష్ట్రాలలో బెంగళూరు, కర్ణాటక కానీ చేస్తాడు. కానీ మన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం అప్పుడు మన రాష్ట్రంలో ఈ హైటెక్ సిటీకి ఫౌండేషన్ ఎవరు వేసారు అంటే రాజీవ్ గాంధీ గారు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. నేదురుమల్లి జనార్దన్ IT sectors ఇవన్నీ అక్కడి నుంచే స్టార్ట్ అయ్యాయి. అక్కడ భారతదేశంలో ఎంట్రీకి పునాది రాజీవ్ గాంధీ గారు అయితే, ఉమ్మడి రాష్ట్రంలో పునాది హైటెక్ సిటీ దానికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు పునాది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసిండు. దాని తర్వాత మన కాంగ్రెస్ ముఖ్యమంత్రులు రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు కంటిన్యూ అయింది కదా.
ఇది ఈరోజు ఎంతమంది అయితే సాఫ్ట్వేర్, ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, దీనికి మూల పురుషుడు మహానుభావుడు ఎవరయ్యా? రాజీవ్ గాంధీ గారు. ఈరోజు 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు ఈరోజు హైదరాబాద్లో, కర్ణాటకలో, దేశం మొత్తంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళంతా. అయితే ఆ రోజు ఆ నిర్ణయం వల్ల ప్రపంచ దేశాల్లో మన మార్కెటింగ్ ఎవరు? రాజీవ్ గాంధీ గారు. ఇప్పుడు కేసీఆర్ గారు ఇంట్లోకి కవితతో మాట్లాడతాడు జైల్లో. ఫోన్ ఎవరు తెచ్చారు? రాజీవ్ గాంధీ గారు తెచ్చారు కదా. ఎక్కడ లేడు రాజీవ్ గాంధీ గారు. మీరు మాట్లాడే ఫోన్లలోనే ఉన్నాడు రాజీవ్ గాంధీ గారు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర, 76 ఏళ్ల చరిత్ర. కాబట్టి కొంత అవగాహన, మీరు రాజకీయంగా మీరు బతకాలి, మీరు మాట్లాడండి. మా పార్టీని అంటేనే మీరు బతుకుతారు, బతకండి, వద్దంటలేము. కానీ మా చరిత్రను కాదని మాట్లాడకండి. ఒకసారి రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని అనేటప్పుడు మీరు సెల్ ఫోన్ జ్ఞాపకం పెట్టుకోండి, ఈ టెక్నాలజీని జ్ఞాపకం పెట్టుకోండి. మళ్ళొక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు ఏం చెప్తున్నంటే, అయినా మీరు ఇంకేదన్నా అనండి, కానీ ఏం చేయలేదు వాళ్ళ కుటుంబం, గాంధీ ఫ్యామిలీ ఏం చేసిందని రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని గురించి మాట్లాడకండి.